అంటే మీరు కూడా ఒక దేవస్థానానికి చాలా రోజుల నుంచి మీరు ఒక ప్రధాన పాత్రను పోషిస్తున్నారు. అక్కడి పరిస్థితి ఎట్లుంది?
ఈరోజు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా పారదర్శకంగా దేవాదాయ శాఖ మంత్రివర్యులు, మా శాసనసభ్యులు, ముఖ్యంగా మన ఓరుగల్లు ఆడబిడ్డ ఒక పులి పంజా వేసినట్టుగా దేవాదాయ భూములు ఎక్కడైతే అన్యాక్రాంతం కానీ కబ్జాకు గురైన వాటిని ఎక్కడనైనా కూడా ఎవరి అండదండలతోని ఉన్నా కూడా వాటన్నిటిని ఎక్కుపెట్టిన బాణంతో ప్రతి ఒక్కటి ధార్మిక పరిషత్తుకు ఎండోమెంట్ దేవాదాయ శాఖకు వాటికి అటాచ్ చేయాలని చెప్పేసి వారు ఇప్పటికే అందరికీ కూడా స్వేచ్ఛగా అధికారులందరికీ కూడా ఒక అధికారం అనేది ఇవ్వడం జరిగింది. దానివల్లనే ఇవాళ ఎక్కడి నుండైనా కూడా ప్రతి ఒక్కరు అర్చక బృందం కానీ అధికారులు కానీ ఈ యొక్క ప్రభుత్వానికి అండదండగా ఉండి వారు ఈ యొక్క అన్యాక్రాంతమైనటువంటి భూములన్నింటినీ కూడా వారందరూ కూడా పారదర్శకంగా తీస్తున్నటువంటి సందర్భం మనం అందరం కూడా చూస్తున్నాము. అలాగే ముఖ్యంగా నా ఓరుగల్లు నగరంలో నగరం నడిబొడ్డున ఉన్నటువంటి గోవిందరాజస్వామి దేవస్థానం ఆధీనంలోనే ఆ యొక్క ఏరియాలో నేను 27వ డివిజన్ కార్పొరేటర్ని. నేను అక్కడ కూడా ఇవాళ మనకు ఎంజాయ్మెంట్ సర్వే కూడా అమ్మగారు మన సురేఖమ్మ ఆదేశం ఇచ్చింది. దాన్ని మొత్తంగా కూడా ఇవాళ డిజిటల్ సర్వే చేయించాము మేము. వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మాకున్నటువంటి అధికార గణము ఎవరైతే ఇక్కడ మన ధార్మిక భవనం ఉన్నది, ఏసీ గారి లెవెల్లో వాళ్ళందరూ కూడా మాకు ఉండబడేటువంటి ఈఓ గారిని వాళ్ళందరినీ కూడా పురమాయించి అక్కడ అవన్నీ కూడా ఎంజాయ్మెంట్ సర్వేలో పాల్గొనేటట్టుగా చేస్తున్నారు. రానున్న రోజుల్లో దేవాలయాలన్నీ కూడా దేదీప్యమానంగా పునర్వైభవాన్ని చోటు చేసుకుంటాయని కూడా మేమందరం ఆకాంక్షిస్తున్నాము. అక్కడ దాదాపుగా గుట్ట చుట్టూ ఒక 2.5 ఎకరాల భూమి కూడా అన్యాక్రాంతమైందనేది కూడా వెలుగులోకి వచ్చింది. వాటన్నిటిని కూడా వెలికి తీసి ఆ ఒక్కరి దగ్గరనే, అంటే అక్కడ బస్టాండ్ నడుపుకునేటువంటి వ్యక్తి, బస్టాండ్ దగ్గరలో సైకిల్ స్టాండ్ నడిపించుకునేటువంటి వ్యక్తి దగ్గర 1180 గజాల జాగాను మేము ఎండోమెంట్ వారికి అటాచ్ చేయడం జరిగింది. దాన్ని కూడా వారికి అటాచ్ చేస్తే నానా విధాలుగా వాళ్ళు మా మీద కోర్టుల ద్వారా ఏదో ఒక చట్టాలను అడ్డు పెట్టుకొని వాళ్ళు మా మీద దాడులు చేసేటువంటి ప్రయత్నం చేసినా కూడా దేనికి లొంగకుండా అవన్నీ కూడా ధార్మిక పరిషత్తు దేవాదాయ శాఖకు అటాచ్ చేయడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వంతో నడుచుకుంటూ మేమందరం కూడా పారదర్శకంగా దేవాలయ భూములను ఖచ్చితంగా ఎవడు కబ్జా చేస్తాడో వాళ్ళందరి గారికి ఖబర్దారని మేము చెప్తున్నాము. ఇక్కడ ఉన్నది కొండా సురేఖమ్మ ఆధీనంలో ఈ యొక్క శాఖ ఉన్నది కాబట్టి వారు ఇవన్నీ కూడా ఎక్కుపెట్టిన బాణం లెక్క, వీర ఝాన్సీ రాణి లెక్క ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోతున్నందుకు వారికి మేము అందరం కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు చింతాకుల అనిల్ కుమార్, 27వ డివిజన్ కార్పొరేటర్.